అందరికీ నమస్తే. చాకొలేట్ సామల హల్వా ఇది ఒకసారి మీ ఇంట్లో చేసి పెట్టండి, మీ ఫేవరెట్ అయిపోతుంది, అంత రుచిగా ఉంటుందండి ఇది. రెగ్యులర్గా మనం హల్వాలు చేసుకుంటాం కదా, అలా కాకుండా ఇలాగ సామలతోటి హల్వా చేయండి. వీటిని లిటిల్ మిల్లెట్స్ అని కూడా అంటారు. వీటిని మనము కడాయిలో వేసుకొని మంచిగా దోరగా వేయించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, హై ఫ్లేమ్ పెట్టకండి. మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా వేయించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. చూడండి, ఇలాగా వేయించుకోవాలి. ఈ హల్వా చాలా రుచిగా ఉంటుందండి. మనం ఫెస్టివల్స్ కానీ రెగ్యులర్గా నార్మల్గా చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఇలాగా చాక్లెట్ హల్వా చేయండి. చాక్లెట్ ఫ్లేవర్ తోటి సామల హల్వా పిల్లలు కానీ పెద్దలు కానీ చాలా ఇష్టంగా తింటారు, మళ్ళీ చేయమని అడుగుతారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు నా మంచిగా వేయించుకొని పక్కన పెట్టేసుకోండి, అవి చల్లారుతాయి. తర్వాత ఒక గ్లాసు, మనం ఏ గ్లాస్ తీసుకుంటామో ఆ గ్లాస్ తోటి నాలుగు గ్లాసుల వాటర్ వేసుకోండి. ఒక గ్లాసు బెల్లం వేసుకుంటున్నా అండి నేను, స్వీట్కు సరిపడంత. మీరు ఇంకొంచెం స్వీట్ తింటే ఇంకొంచెం ఎక్కువ వేసేసుకోండి. టూ టేబుల్ స్పూన్ నెయ్యి వేసేసుకొని ఒక స్పూన్ యాలకల పొడి వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. తర్వాత నేను కొకాయా పౌడర్ వేస్తున్నాను ఫ్లేవర్ కోసము. మీకు ఒకవేళ కొకాయా పౌడర్ వద్దు అనుకుంటే స్కిప్ చేయొచ్చు, లేకపోతే చాక్లెట్ ఫ్లేవర్ పిల్లలకి ఇష్టపడతారు కదా, అలాగైతే మీరు కొకాయా పౌడర్ యాడ్ చేసుకోవచ్చు. అది మీ ఇష్టం అండి, చేసుకుంటే చేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు చల్లగా అయ్యాయి కదా, చల్లగైన సామల్ని మంచిగా మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలి గ్రైండర్లో. ఇప్పుడు తెల్లుతున్న నీళ్ళల్లోకి స్లోగా వేసుకోండి, ఉండలు కట్టకుండా. ఇంకా ఎవరన్నా ఎక్స్ట్రా ఉంటే కలుపుతూ ఉంటే మనం వేసుకోవచ్చు. ఇలాగ వేసేసుకొని కలుపుకోండి, సిమ్లో పెట్టుకోండి. ఇలా వేసుకున్నప్పుడు ఉండలు కట్టకుండా ఉంటుంది. తర్వాత స్లోగా మనం ఇలాగ కలుపుకుంటూ ఉంటే ఉండలన్నీ మెల్ట్ అయిపోతాయి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకోండి, హై పెట్టకండి. హై పెడితే త్వరగా అడుగంటే ఛాన్స్ ఉంటుంది కాబట్టి మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఉడికించుకుంటా ఉంటే కొంచెంసేపటికి దగ్గర పడుతుంది. మీరు ఇందులో నెయ్యి ఎంతైనా వేసుకోవచ్చు అండి. అంటే ఎంతైనా అంటే కొంచెం తేలే వరకు, కొంతమందికి నెయ్యి చాలామందికి ఇష్టం ఉంటుంది కదా, అలాంటి వారైతే ఇంకొంచెం నెయ్యి వేసుకోవచ్చు. వద్దు నెయ్యి చాలు అనుకుంటే ఇప్పుడు మనం ఉడ దించేటప్పుడు కూడా ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తానండి, ఇంత సరిపోతుంది. ఇంకా కొంచెం నెయ్యి కావాలనుకుంటే మీరు వేసుకోవచ్చు. ఇలాగ ఉండలన్నీ మంచిగా కలుసు లేకుండా కలుపుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని మంచిగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోండి. తర్వాత చూడండి, నేను లాస్ట్లో కొంచెం ఒక టేబుల్ స్పూన్ నెయ్యి మళ్ళీ వేస్తున్నాను. మీరు ఇంకా కొంచెం నెయ్యి వేసుకోవాలి, మీకు ఇష్టము నెయ్యి తినడము అంటే ఇంకా కొంచెం వేసుకోవచ్చు. నేనైతే అంత ఎక్కువ వేస్తలేను, అంత తక్కువ వేస్తలేనండి, మీడియం వేసాను. ఇలా బాగా దగ్గర పడుతుంది అన్నప్పుడు మనము స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు. ఇది సామల హల్వా చాలా రుచిగా ఉంటుందండి, హెల్త్కి కూడా చాలా మంచిది. మనకు ఫెస్టివల్స్ ముందు ముందు చాలా వస్తుంటాయి కదా, వాటికి కూడా మనకి within five to seven మినిట్స్లో మనకి హల్వా రెడీ అయిపోతుందండి, ఫాస్ట్గా అయిపోతుంది. మనకు వెరైటీ కూడా ఉంటుంది సామల హల్వా కదా. చూడండి ఉడికిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని, ఇప్పుడు ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడు స్టవ్ ఆపేసుకుంటే చల్లార కొంచెం గట్టి పడుతుంది. Thank you for.